వర్ధిల్లాలి, వర్ధిల్లాలి నేదురుమల్లి రామ్కుమార్ గారి నాయకత్వం, నేదురుమల్లి రామ్కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి నేదురుమల్లి రామ్కుమార్ గారి నాయకత్వం. జై జగన్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి
నాయకత్వం,
మెడికల్ కాలేజీ ప్రతి ఒక్కరి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నాము. మన వార్డుకి ఆయన వచ్చాడంటే అది మన వార్డు అదృష్టంగా భావించాం. కాబట్టి మనకు ఆయనకి స్వాగతం కల్పినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. హామీలే కాకుండా ఎవరు హామీలను కూడా ఎన్నో పూర్తి చేసి ఆ మహనీయుడు రాష్ట్రానికి ఎంతో గొప్ప నాయకుడు అయినాడు. అదేవిధంగా ఆ కష్టకాలంలో కూడా ఈ మన రాకాలు చేసుకొస్తే ఆ మెడికల్ 15 మెడికల్ ఓపెన్ చేసి పేద బడుగు బలహీన వర్గాలకి ఎంతో మందికి మెడికల్ సీట్లు ఇప్పించి వాళ్ళ కుటుంబానికి ఒక దేవుళ్ళ గుర్తింపు తెచ్చుకున్న నాయకుడు మహానుభావుడు ఈయన రామ్కుమార్ గారు. మనం ఉన్న ప్రతి కార్యకర్త పిడికిలు బిగించి ఎంతో ఉత్సాహంతో పనిచేసి అత్యధికమైన మెజార్టీని వెంకటగిరిలో మనం ఇచ్చి జనార్దన్ గారి కొడుక్కి వారమ్మ వాళ్ళ ఆయన చేసిన అభివృద్ధికి వెంకటగిరిలో వాళ్ళ కొడుక్కి పూర్తి పట్టం కట్టారు, పూర్తి మెజార్టీ ఇచ్చారు. ఆ పేరు మన రాష్ట్రంలో సంపాదించుకోవాలంటే ప్రతి కార్యకర్త కూడా మనము నడుం బిగించి పనిచేసి రామ్కుమార్ గారిని రాబోయే ఎన్నికల్లో గెలిపించుకోవాలని తెలియజేసుకుంటున్నాను నేను.
నమస్కారం. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు నేటి గారికి నా పాదాభివందనం. ఎందుకంటే యువత రాజకీయాల్లో యాక్టివ్గా ఉండాలి, యువత అవసరం రాష్ట్రానికి దేశానికి ఎంతైనా ఉంది అని గుర్తించి ఈ మధ్యకాలంలో వారు యువతకి ఇస్తున్నటువంటి ప్రాధాన్యతను చూస్తే చాలా సంతోషంగా ఉంది. అందులో భాగంగా నాకు వెంకటగిరి మున్సిపల్ కమిటీలో ట్రెజరర్గా అవకాశం కల్పించిన దానికి వారి పాదాలు.